Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి అయ్యా మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. అందుని బట్టి మీకు వందనాలు. మీ వాక్యానుసారంగా, మీ చిత్తానుసారంగా మీకు మహిమకరంగా జీవించుటకు సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా యెడల కృప చూపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ యొక్క ప్రార్థనా సభలో పాల్గొంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డల యొక్క మొర ఆలకించండి. అయ్యా మీ కృప దయచేయండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపండి నాయన. తండ్రి రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు కాబట్టి మీరు ఆకులు సిద్ధపరచండి నాయన. మీరు ఆత్మభద్రతపడి సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి, మీ సన్నిధి, మీ కాపుదల, భద్రత మాతో ఉంచండి. రాత్రికాల సమయంలో ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణం మీరు తోడుగా నాలుగు చేరవస్తు గమనిస్తానని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి నాయన తండ్రి. మరొకసారి నాయన ఈరోజు అంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన దాన్ని చురుకైన మెలకువ వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకుని మాకు పరిపాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువుడు, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైనను గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.